Hello everyone, welcome back to my new vlog. So friends, అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. సో మీరందరూ కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా లక్కీ పాప కూడా బాగుంది. ఇవాటి వీడియో వచ్చేసి ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో క్లీనింగ్ అన్నమాట. 1-2 రోజులు వెళ్తేనే ఈ మాత్రం డస్ట్ ఉందంటే ఇంకా నెలలు వారాల తరబడి వెళ్తే ఇంకా ఇల్లు అయితే నిజంగా కంట్రోల్ చేయడం చాలా కష్టం. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక్కొక్కటిగా హాలు, బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నుంచి చూస్తే మీకు హాలు అండ్ వెయిటింగ్ హాల్ రెండు కనిపిస్తాయి అన్నమాట. ఇంకా ఆపోజిట్లో రెండు ఉన్నాయి అయితే రెండు బెడ్రూము. చాలామంది అడుగుతున్నారు, అక్క మీది ఓన్ హౌసా రెంట్ హౌసా అని చెప్పేసి. మాదైతే రెంట్ హౌసేనండి. కాకపోతే ఇది ఓనర్స్ వాళ్ళ కోసం ఇలా ఇష్టంగా కట్టించుకున్న ఇల్లు అన్నమాట. సో బట్ వాళ్ళైతే ఇక్కడ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఇల్లు కొంచెం మీకు చూడడానికి ఓన్ హౌస్ లాగా కొంచెం లగ్జరీగా అలా కనిపిస్తూ ఉంది. బట్ మాది వచ్చేసి రెంట్ హౌసేనండి. చాలామంది హోమ్ టూర్ చేయమంటున్నారు కానీ నాకు నిజంగా కుదరట్లేదు. చూద్దాం దానికి ఎప్పుడు టైం వస్తుందో. సో మొత్తానికైతే మా ఇంట్లో అయితే నేనే పని మనిషిని, నా పనులన్నీ నేనే చేసుకుంటాను. నాకు అలా చేసుకుంటేనే తృప్తి అన్నమాట. ఇంకా ఒకరు చేస్తే నాకు అస్సలు నచ్చదు. బట్ ఇప్పటికైతే చేసుకోగలుగుతున్నాను. ఇంకా ముందు ముందు ఏం చేస్తానో తెలియదు కానీ ఈ మధ్య అయితే అసలు పనులు చేసుకోవడం కుదరట్లేదు. సో పని చేసుకునే వరకు చాలా లేట్ అయిపోతుంది. అండ్ ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి, ఛానల్ పెట్టినప్పటి నుంచి అసలు కుదరట్లేదు. ఇంకా లేచినామా కొన్ని కొన్నిసార్లు ఫోన్ పట్టుకొని కూర్చున్నామంటే అసలు పని ఎక్కడిదక్కడ అలాగే ఉండిపోతుంది. ఏమో నేను కూడా చూద్దాం, స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఏమో ఒక పని మనిషిని మాట్లాడదామని అయితే ఆలోచనలో ఉంది. మా వారు కూడా సరే అన్నారు. చూద్దాం మరి, నాకు నచ్చక నేను అలాగే పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాను. బట్ ఎంతవరకు పెట్టగలుగుతానో చూడాలి. కానీ ప్రజెంట్ అయితే నా పనులన్నీ నేనే చేసుకుంటూ ఉంటాను. ఎందుకో ఇలా చేసుకుంటే నాకు నేను కొంచెం హెల్తీగా అలా అనిపిస్తుంది అన్నమాట. అండ్ ఇంకా నేను స్ట్రాంగ్ అవ్వడానికి నేను స్ట్రాంగ్ ఉండడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నా పనులన్నీ నేను చేసుకోవడం అదే అన్నమాట. నా యాక్టివ్నెస్కి కారణం అది. సో ఈ మధ్య కొంచెం రైట్ హ్యాండ్ అయితే కొంచెం పెయిన్ వస్తుంది. లక్కీ పాపను కింద టీవీ దగ్గర పడుకుంటూ పెడుతూ ఉంటే కొన్నిసార్లు బోన్లో కొంచెం అయితే ఇట్లా పెయిన్ వస్తుంది. మేబీ కొంచెం కష్టమే అవుతుంది నాకు ఈ మధ్యలో. సో అందుకని, ఎందుకంటే పాప హైట్ పెరుగుతుంది, బ్యాలెన్స్ ఆగటం లేదు. సో పడుకోబెట్టడం, పాపనైతే లేపి కూర్చోబెట్టి తినిపించడం ఇవన్నీ ఉంటాయి కదా. కొంచెం ఇగో చేతుల పైన అయితే కొంచెం ప్రెజర్ ఎక్కువ పడుతుంది ఈ మధ్య. చెప్పాను కదా రైట్ హ్యాండ్ కూడా కొంచెం పెయిన్ అయితే ఎక్కువగా ఉంది. చూద్దాం స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు అయితే ఒక మనిషిని మాట్లాడదామని అనుకుంటున్నాను, చూడాలి మరి. ఇలాగా మొత్తం అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇగో మాప్ కూడా వేస్తున్నాను. డైలీ మాప్ వేస్తావా రైస్తా అంటే ఇంకా చెప్పలేమండి డే బై డే. కానీ ఇంకా డస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే ఇంకా కొంచెం డైలీ వేస్తాను. బట్ ఇక ఊరికి వెళ్ళొచ్చినామనంతా కొంచెం డీప్ క్లీనింగ్ అయితే ఉంటుంది. సో తప్పదు, ఇవన్నీ చేసుకోవాలి. నాకు కొంచెం డస్ట్ కనబడ్డా కానీ కొంచెం ఓసిడి లాగానే అన్నమాట. నాకైతే ఎవరు వచ్చినా అదే చెప్తాను, నీకు ఓసిడి ప్రాబ్లం ఉన్నట్టుంది అని చెప్పేసి. లైట్గా నాకే అదే అనిపిస్తుంది, కొంచెం ఓసిడి ఉన్నట్టే. బట్ ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాలి. ఇలాగైతే మొత్తం లక్కీ కూర్చుని చైర్లో కూర్చుని ఇదంతా కూడా మాప్ చేస్తూ ఉన్నాను. డైలీ మాప్ వేసే ఇల్లు చూడడానికి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఎక్కడ చూసినా ఏ మూల నుంచి చూసినా ఇల్లు ఇలా మెరిసిపోవాలి అద్దం లాగా అన్నమాట.
మేబీ నాకు అలా అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో పని మనిషి లేకుండా అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను నేను. పని మనిషి అయితే ఇంకా అంటే అందరికి పొత్తులో అంటే బయట ఊడ్చేసి వెళ్తుంది, ఆమె ఊడుస్తుంది, కానీ నాకు అది అస్సలు నచ్చదు. నా పని నేను చేసుకుంటేనే హ్యాపీ. ఆమె ఊడ్చి వెళ్ళిన తర్వాత కూడా నేను డైలీ క్లీన్ చేసుకుంటాను బయట కూడా. ఎందుకో నాకు నచ్చదు. మరి నచ్చక ఎందుకు పెట్టుకున్నావు రైస్ అంటే నేను ఒక్కదాన్ని పెట్టుకున్నా కాదన్నమాట, అందరం కలిసి ఇంకా మెట్లు ఇవన్నీ క్లీన్ చేయాలి కాబట్టి అందరం కలిసి పెట్టుకున్నాము. ఇక్కడ మేము ఉండే దగ్గర మొత్తం ఓవరాల్గా అయితే కింద ఒక 3 ఫ్యామిలీస్ ఉంటాయి, పైన 2 అండ్ పెంట్ హౌస్ ఒకటి, మొత్తం 6 ఫ్యామిలీస్ ఉంటాయి అన్నమాట. ఇంకా అందరం కలిసి పెట్టుకున్నాం కాబట్టి ఉన్నప్పుడైతే ఓకే, కానీ ఊరికి వెళ్ళినప్పుడు అయితే కష్టం కదా అని చెప్పేసి పని మనిషిని మాట్లాడుకున్నాం. కానీ ఆమె చేసే పని అయితే నాకు నిజంగా అస్సలు నచ్చదను. సో మొత్తానికి ఇది క్లీనింగ్ అంతా అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇగో పాప కోసం బెడ్ వేసేసి ఇంకా లక్కీ కూడా అలోపై ఫ్రెష్ అప్ అయిపోయింది. నాకు లక్కీ ఫ్రెష్ అప్ చేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయితే నాకు అదొక సాటిస్ఫాక్షన్. అందులోనూ సమ్మర్ ఇవన్నీ నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇవన్నీ పనులు చేయడం అంటే అస్సలు కుదరదు. ఇక చెమట మామూలుగా లేదు, ఉక్కపోతన్నమాట. అందుకనే ఇగో లక్కీని కూడా ఫ్రెష్ అప్ చేయించేసి లక్కీకి అయితే చెప్పాను కదా బ్రష్ ఇవన్నీ కూడా వాష్రూమ్కి ఇక అన్నీ ఒకేసారి అయితే ఇంకా అన్నీ ఇంకెప్పుడు రజిత బ్రష్ చేసేటివి చూపించవు, ఇవన్నీ ఏం చూపించవు, లక్కీ ఎప్పుడు ఇవే అన్నీ కావాలని వీడియో చేస్తూ ఉంటావా అని చెప్పి అనే వాళ్ళు కూడా ఉంటారు. ప్రతిదీ బ్రష్ ఇక అన్నీ స్నానము అన్నీ చేసేటప్పుడే అన్నీ కంప్లీట్గా ఒకేసారి చేసుకొని బయటికి తీసుకొస్తే నాకు లక్కీ పని చేయడానికి మినిమం ఒక గంట పడుతుంది. అన్నీ ఇంకా మేము ఫ్రెష్ అప్ అవ్వడానికి ప్రతిదీ వాష్రూమ్ అన్నీ చూసుకుని చేసే వరకు మినిమం 1 అవర్ టైం పడుతుంది అన్నమాట. ఇంకా అటు ఆమె పని అయిపోతే నాకు పెద్ద పని అయినట్టు. ఇల్లు ఊడ్చి తూడవడం ఒక ఎత్తు అయితే లక్కీ పని ఇంకో ఎత్తు అన్నమాట. ఇవి రెండు పనులు అయితే చాలా పనులు అయిపోయినట్టు పెద్ద రిలాక్స్ నాకైతే. ఇంక తర్వాత అయితే ఇక నా పనులన్నీ నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా లక్కీ ఫ్రెష్ అప్ అయ్యి ఇలా పడుకున్న పెడుతున్నప్పుడే హ్యాండ్స్ కొంచెం ప్రెజర్ ఎక్కువ పడుతుంది అలాగా. అండ్ ఇగో ఊరు నుంచి రాగానే నేనైతే ఇగో నైటే ఇంకా దోశ బ్యాటర్ అయితే నానబెట్టి ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇది పిల్లలు ఈ మధ్య టిఫిన్ చేయక చాలా రోజులు అవుతుంది, రోజు అన్నము ఇవే తినడం అవుతుందని చెప్పేసి ఇగో మొత్తం అయితే మిక్సీకి వేసి పట్టాను. ఇంకా నైట్ అంతా ఇగో ఇలా పొంగింది. సో ఇదే బ్యాటర్తోనే దోశ, ఇడ్లీ, ఈ దోశ ఈ బ్యాటర్తోనే రెండు రకాలు చేసుకోవచ్చు అన్నమాట. ఇడ్లీ అండ్ దోశ రెండు చేస్తాను నేను దీంతోనే. బట్ ఇవాళ అయితే ఇగో దోశ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఒకేసారి మొత్తం పిండంతా వాటర్ వేసి కాకుండా కొంచెం కొంచెంగా వేరే గిన్నెలో తీసుకొని చేసుకుంటాను. మిగతా అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను.
లక్కీ కూడా అయితే ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా లక్కీ పనులు అన్నీ అయిపోయిన తర్వాత నా పని అన్నమాట. ఇంకా పాపకైతే బ్రష్, ఇంకా అన్ని వాష్రూము అన్నీ, ఇంకా స్నానము అన్నీ ఒకేసారి చేసేస్తాను. డబుల్ డబుల్ అంటే ఇంకా పని అస్సలు కుదరదు. సో అందుకని ఒకేసారి అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పిల్లలకైతే ఇగో టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. చెప్పాను కదా, ఇంకా నైట్ దోశ బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టాను. ఇగో ఇప్పుడైతే దోశలు వేసుకుంటూ ఉన్నాను. ఇది అస్సలు పని అస్సలు ఓడవట్లేదు. ఏదో ఒక పని ఇంట్లో అసలు క్లీనింగు ఇవన్నీ కూడా అస్సలు టైం కుదరట్లేదు. సో మా వారైతే ఇక హైదరాబాద్ వెళ్ళారు. సో వెళ్తూ వెళ్తూ ఇంకా పిల్లలకి సండే ఏం చేస్తామంటే చికెన్ అయితే తీసుకొచ్చి ప్రస్తుతం చికెన్ ఇచ్చిపోయిండు.
ఏం రైసా ఊకే నాన్ వెజ్ తింటారా అని కూడా అందరికీ ఇక చెప్పి ఇంకా ఊరికనే ఇంకా అవన్నీ చెప్పడం వేస్ట్ అన్నమాట. సో అది కామను. అండ్ ఇక ధీరజ్ని అడగాలి మరి చికెన్తో ఏం చేయమంటాడో చూడాలి. బిర్యానీ చేయమంటాడా మరి చికెను కర్రీ అండ్ సళోయ్ అయితే నేను అనుకుంటున్నాను, ధీరజ్ ఏమంటాడో తెలియదు. ఇంకా అప్పటి వరకు అయితే ఇగో దోశ అయితే తినేసి నెక్స్ట్ అయితే దాని గురించి ఆలోచిద్దాం. కాసేపు రిలాక్స్ అవ్వాలి. ఇదంతా కూడా పని మార్నింగ్ నుంచి అంతా ఇదే పనిలో ఉన్నాను, క్లీనింగ్ ఊరికి వెళ్ళొచ్చే వరకు ఇంకంతా అదే. సో ఇగో దోశ అయితే వేస్తున్నాను. నేను ఫ్రంట్ కెమెరా పెడుతున్నాను కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్తో వేస్తున్నట్టు అనిపిస్తుంది, బట్ చాలా మంది అడుగుతారు ఈ లెఫ్ట్ హ్యాండ్ మీది అని చెప్పేసి. కాదు, ఫ్రంట్ కెమెరా పెట్టినప్పుడు ఇలా అనిపిస్తుంది అన్నమాట. బ్యాక్ కెమెరా పెడితే సేమ్ యాజ్ it గా ఎలా చేస్తున్నాం అనేది కనిపిస్తుంది. బట్ ఇప్పుడే 9:30 అలా అవుతుంది, మామూలుగా లేదు వేడి కిచెన్లో. సో మీ దగ్గర కూడా ఇలాగే ఉందా? సో ఫుల్గా ఉక్కపోతా ఉంది, అసలు కిచెన్లో రాలేకపోతున్నాం, అంత వేడి ఉంది. ఇంకా టిఫిన్ అయితే పెట్టేయాలి, ఇద్దరికి టిఫిన్ పెట్టేసి నేను టిఫిన్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా వంట ప్రిపరేషన్, కిచెన్ ప్లాట్ఫామ్ ఇవన్నీ కూడా నైట్ క్లీన్ చేసుకునే గిన్నెలు ఇవన్నీ సర్దేసుకోవాలి. దాని తర్వాత వంట ప్రిపరేషన్ చేస్తాను. టిఫిన్ అయితే ఇద్దరు తింటూ ఉన్నారు, ధీరజ్ తింటుండు, ఇక్కడైతే ఇగో లక్కీ కూడా తింటుంది. ఇది ఇద్దరి కూడా మావాడైతే ఇగో ఇంత పెద్దగా అయినా డోరేమాన్ అస్సలు మర్చిపోడు. మీ పిల్లలు కూడా చూస్తారా? కామెంట్ చేయండి. ధీరజ్కి డోరేమాన్ అంటే చాలా ఇష్టం. ఇంకా డోరేమాన్ ఇంకా ఏమేమి ఇష్టం మేడం? సించాన్ అంట, డోరేమాను, ఇంకోటి ఏదో లేడీ బగ్, లేడీ బగ్ అంట.
Cat Nova. Cat Nova, Ladybug and Cat Nova.
Cat నోవారనా? Cat నోవానా?
Cat Nova.
Cat నోవార్ అంట. ఏంటో ఆ బొమ్మలు ఇంకా ఆ పిచ్చి పోలేదు. ఎంత ఇప్పుడు 7th క్లాస్కి వచ్చినా కానీ ఈ డోరేమాను ఇవన్నీ ఇంకా పిచ్చి అయితే పోలేదు ధీరజ్. వీళ్ళిద్దరు తిన్న తర్వాత ఇంకా వస్తూ వస్తూ అయితే ఇక ఇంటి దగ్గర నుంచి అయితే నేను తెచ్చుకునే కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తాను. ఇదిగో చింతపండు, అమ్మ మంచి చింతపండు కొట్టి పెట్టింది. సో ఇది చింతపండు. అండ్ ఇక్కడ వచ్చేసి శనగలు, సో గుడాలు అది ఎట్లా వండుకోవడానికి చెప్పేసి ఇదేమో అమ్మ పంపించింది, ఇదేమో చిన్నమ్మ ఇచ్చింది. ఇది ఇక్కడ వచ్చేసి ఇంకా ఇదైతే సో ఎండు చేపలు రెండు రకాలు ఉన్నాయి. సో ఇది వచ్చేసి చిన్న చేపలు అన్నమాట, ఇవి చిన్నవి. మొన్న రోజు సమ్మర్లో ఇంతకుముందు ఒక ఇది శివరాత్రికి వెళ్ళినప్పుడు చేపలు పట్టడానికి చెరువులో ఒక వీడియో చేశాను చూసారా. ఇంకా అప్పుడు పట్టిన చేపలు అమ్మ మంచిగా ఎండబెట్టి ఇచ్చింది. ఇవైతే పెద్ద చేపలు. ఇదిగోండి రెండు రకాల చేపలు, శనగలు, అలాగే కారము, ఆవకాయ పచ్చడి, పసుపు, ఇంకా ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు అన్నీ ఇంకా ఏదైనా కానీ ఇంకా ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ వస్తాయి. ఇవన్నీ తెచ్చుకోవడం అవసరమా రైస్తా అంటే ఇంకా వాళ్ళు కూడా ఇంట్లో పండించారు కాబట్టి మన కోసం పంపిస్తున్నారు అలాగా.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా లంచ్లోకి అయితే చికెన్ తీసుకొచ్చామని చెప్పాను కదా. ఇంకా చికెన్ కోసం అయితే ఇగో, సో మా వారు కూడా లేరు. చికెన్ అంతా మొత్తం ఇంకా ఇద్దరికి అంటే తినేటోళ్ళ మీద లక్కీ కూడా పెద్దగా ఏం తినదు. సో ఇదిగోండి, ధీరజ్ కోసం అయితే చికెన్ 65 చేద్దాం అనుకుంటున్నాను. ఇది చికెన్ 65 అవుతుందా మరి పకోడా అవుతుందా ఏమవుతుందో తెలియదు. అయితే ఆల్ మసాలాస్ అన్నీ అయితే కలిపి కొంచెం కార్న్ఫ్లోర్ వేసి నిమ్మరసం ఇవన్నీ సక్సెస్ అయిన తర్వాత ప్రాసెస్ ఎలా చేయాలో అప్పుడు చెప్తాను. అండ్ ఇదిగోండి, బిర్యానీ కోసం అయితే కొంచెం ఇవాళ వెరైటీ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి బిర్యానీ కోసం ఈ ప్రిపరేషన్. ఒక పక్కన అయితే ఇగో రైస్ కోసం అయితే వాటర్ బాయిల్ అవుతుంది. ఇంక ఇదంతా నేను ప్రాసెస్ ఇదైతే అసలు బిర్యానీ చేద్దామని ఇంట్రెస్ట్ కూడా లేదు, ఏదో క్యాజువల్గా చేసేస్తాను. వేడి చూడండి, ఒక్కపోతే అయితే 12:31 అవుతుంది టైం వచ్చేసి. అయినా కానీ వేడి అయితే నిజంగా కిచెన్లో అయితే నేనైతే మామూలుగా ఇక్కడ వేడి అయితే, బట్ ఇది ఇంకా అడిగారు కదా అని చెప్పేసి ఇక ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇంకా నేను హోల్ మొత్తం ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు, ఎందుకంటే ఈ వేడికి అంతా ఆగం ఆగం అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కొంచెం రైస్ బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇగో ఈ చికెన్ పకోడా ప్రిపరేషన్ చేస్తాను. ఇంకా రైస్ అయితే ఇగో బాయిల్ అయిపోయింది వాటర్, ఇంకా రైస్ కడిగి వేయడమే అన్నమాట. అండ్ బాస్మతి రైస్ ఏం నానబెట్టలేదు. ఇక వంట అంతా ప్రిపరేషన్ అయ్యే వరకు నెక్స్ట్ ఇక కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. సో ఏంటది కిచెన్లో పనులు లేడీస్కి అస్సలు అస్సలు ఓడనే ఓడదు. ఇది వచ్చేసి బాస్మతి రైస్ 2 గ్లాస్ తీసుకున్నాను. 2 గ్లాస్ అంటే ఇంకా ఇద్దరికి ఇప్పటికి వస్తుంది, నైట్కి వస్తుంది, ఇంకా మిగులుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చికెన్ పకోడా చేస్తున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ అయితే అసలు ఓడవదు, తినము. ఈ వేడికి మసాలా కూడా అసలు తినడమే వేస్ట్. కాకపోతే ఇక పిల్లలు ధీరజ్ అడుగుతున్నారు కదా అని చెప్పేసి చేయడం అంతే. అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు, చేద్దామని ప్లానింగ్ కూడా లేదు. బట్ ఇక ధీరజ్ అడిగాడని ఇంకా చెయ్యక తప్పలేదు. చికెన్ పకోడా అయితే చేస్తున్నాను. ఒక వాయి ఆల్రెడీ తీసేసాను, ఇది కూడా చూసారా. అండ్ ఇక్కడ కూడా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది మొత్తానికి. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, చూసారు కదా, ఇలాగనమాట. పొడి పొడిలాడుతూ రైస్ అయితే రెడీ అయిపోయింది బిర్యానీ. చూసారు కదా మా సండే స్పెషల్ అయితే chicken pakoda and chicken biryani. Dheeraj chicken pakoda నిజమా బాగుందంట, ధీరజ్కి నచ్చింది. లక్కీ వెయిటింగ్, నాకు ఎప్పుడెప్పుడు పెడతారా అని లక్కీ వెయిటింగ్ కదా లక్కీ తల్లి. ఈ వేడికి తట్టుకోలేక కూలర్ దగ్గర కూర్చుంది లక్కీ. లక్కీకి పెడదాం, లక్కీ కోసం ఇగో బిర్యానీ అయితే పెట్టుకొచ్చాను. లక్కీకి తినిపించాలి. తర్వాత నేను లక్కీకి ఒక చికెన్ పకోడా కూడా పెట్టి చూద్దాం.
ఇప్పుడైతే ఇగో లక్కీకి పెడుతున్నాను బిర్యానీ. నేను కూడా కొంచెం తినే టేస్ట్ ఉందో లేదో చూద్దాం. మరీ హోటల్లో కాకుండా అలా కాకుండా కొంచెం పర్వాలేదు, తినేటట్టు అయితే ఉంది. వాటర్ కావాలంటే ఇప్పుడు వాటర్ తీసుకురావాలి. ఒక్కడే ముద్ద తినింది పాపం. ఎప్పటి నుంచో వాటర్ కోసం వేణేమో ఏమో, ఒక గ్లాసు వాటర్ తాగింది. నోరులోని పక్షి నోరు లేదు. చికెన్ పకోడీ తిని ఇప్పుడు కొంచెం లక్కీకి తినిపించుకుంటూ నేను కూడా తినేస్తా. చికెన్ అయితే బాగా ఉడికిపోయింది, రైస్ కూడా పొడి పొడిలాడుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇది నా సండే రొటీను. ఎప్పుడు ఉండేదే లేండి. ఇంకా ఇవంతా కూడా మా వారైతే హైదరాబాద్కి వెళ్ళారు, తను లేరు. ఇంకా మంచిగా తినేసి కాసేపు అయితే రిలాక్స్ అవ్వాలి. ఎండకు కొంచెం లోపల వేసేసుకొని 1 అవర్ అట్లా రిలాక్స్ అవ్వాలి. లేదంటే వేడి అసలు, ఈ ఫుడ్ వేడి, బయట ఎండ వేడి, పెద్ద టార్చర్ ఉంది. లక్కీ మీ అత్తనే తిన్న తర్వాత లోపలికి వెళ్ళి రిలాక్స్ అవుతాం. ఇది ఫ్రెండ్స్ మా sunday routine vlog. సో మొత్తానికైతే బిజీ బిజీగా ఇంట్లో పనులు, వంట పనులు అన్నీ చేస్తూ చేస్తూ తినే వరకు 2:30 అవుతుంది. సో ఇది మా sunday routine వీడియో. వీడియో నచ్చిందా తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much for all. Thank you so much. Take care. Bye. Lucky bye.